హలో అండి, చూసారా అసలు ఏం వెళ్ళలే, చాలా రోజులకు వచ్చినా కూడా ఇగో ఇవి వెళ్ళినాయి. ఇగో సపోటాలు, సీతాఫలం, హనుమాన్ ఫలు, కాకరకాయ, నిమ్మకాయ. నిమ్మకాయలు అయితే బొచ్చుడు ఉన్నాయి, టైం అయిపోయింది అందుకే తెంపలే. వంకాయలు, రేగి పండ్లు ఇవి కూడా ఇంకా సగానే సగం ఉన్నాయి, ఊరికే పై పైన ఇట్లా తెంపేసిన. సపోటాలు అయితే ఇంకా బొచ్చుడు ఉన్నాయి, మా వాడికి తెంపనిస్తలేడు, చీకటి కూడా పడిపోయింది. ఇంటి కోసం కరివేపాకు తెంపిన. వీటన్నిటిలో కల్లా అసలు ల్యాండ్లో అన్ని స్మెల్ని ఈ స్మెల్ అయితే డామినేట్ చేస్తుంది. కరివేపాకు వాసన మస్తు వస్తుంది. ఇగో చాలా రోజుల తర్వాత ఎప్పుడు బుట్టలు బుట్టలు వెళ్తుండే మన ల్యాండ్కి వస్తే, ఈ రోజు అయితే గివే వెళ్ళినాయి. ఇంక మునగాక తెంపుకుందాం అనుకున్నా కానీ ఇక లేట్ అయిపోయింది, చీకటి అయిపోయింది కదా, వెళ్ళిపోదాంలే ఇంకోసారి వచ్చినప్పుడు చూద్దామని చెప్పి వెళ్ళిపోతున్నా. అయితే చాలామంది ల్యాండ్లో వంటల వీడియోలు అవి ఇవి మిస్ అవుతున్నారు, కానీ నేను కూడా వచ్చి చేయలేకపోతున్నా. ఫుల్ వీడియో అయితే పెట్టినా, ఒకవేళ ఎవరైనా చూడాలి ఇంట్రెస్ట్గా మన ల్యాండ్ అంతా ఒకసారి చూడాలి అంటే వెంటనే వెళ్ళి చూసేయండి krishnaveni nagineni YouTube ఛానల్లో.